కన్నుల పండుగల్లా కొనసాగిన శ్రీవారి రథోత్సవ వేడుకలు అనంతపురం జిల్లా రాయదుర్గం మండల పరిధిలోని మల్లాపురం గ్రామంలో కొండపై వెలిసిన విప్రమాలై నవ లక్ష్మీ నారసింహ ఇరవై ఎనిమిదవ బ్రహ్మ రథోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగాయి. శనివారం స్వామివారికి నిత్య కైంకర్యములు, రథాంగ హోమము, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం మడుగుతేరు కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రెండు గంటల సమయంలో సామూహిక జన సందోహ విజృంభణతో బ్రహ్మరథోత్సవ వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఏపీఐఐసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకొని రథోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. పోలీసుల ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు నిర్వహించడం జరిగింది. గోవింద గోవింద అంటూ విప్రమాలై లక్ష్మీ నవనారసింహ పుణ్యక్షేత్రం గోవిందనామస్మరణతో ప్రతిధ్వనించింది. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక భక్తులే కాకుండా ఇతర ప్రదేశం నుండి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేయడంతో లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కిటకిటలాడింది.
గోవింద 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 గోవింద. ముందుకు పో, ముందుకు పోమ్మా. పో, పో, ముందుకు పో, ముందుకు పోయా. బాబు, ముందుకు అక్క, అక్క, ముందుకు పో. అక్క, ముందుకు పో. గోవింద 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 ముందుగా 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 పెద్దగా ప్లీజ్ ముందుకు. గోవింద రథ చక్రాల దగ్గర దయచేసి ఎవరుండొద్దు, పోలీసు వారికి సహకరించ. గోవింద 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 గోవింద.
లైన్మెన్ గారు ఎక్కడున్నారండి? గోవింద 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 గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. ముందుకు పో, ముందుకు పో, ముందుకు పో, బాబు, పక్క, పక్క, ముందుకు. గోవింద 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 గోవింద
గోవింద.
గోవింద.